ఆఫీస్లో ఓ యువకుడు అటు ఇటు తచ్చాడుతూ కనిపించాడు. అతనికి ఉద్యోగం రాలేదని రామన్ గారికి అర్థమై, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఏం లేదు సార్, ఇంటర్వ్యూ తర్వాత నాకు 7 రూపాయలు ఎక్కువగా ఇచ్చారు, అది నాది కాదు, ఇచ్చేద్దామని వచ్చాను. పర్వాలేదు, ఆ డబ్బుతో ఎంజాయ్ చేయి, అకౌంట్లన్నీ మూసేశారు, ఇప్పుడు దాన్ని ఎవరూ తీసుకోరు. నాది కానిది నేను వాడుకోలేను సార్ అంటూ ఆ 7 రూపాయలు రామన్ గారికి ఇచ్చేసి ఆ యువకుడు పోతూ ఉంటే రామన్ గారు పిలిచి, రేపు 10:30 గంటలకి ఆఫీస్కి రా అన్నాడు ఆయన. ఆ తర్వాత రోజు రామన్ గారిని కలిసినప్పుడు, నువ్వు ఫిజిక్స్లో ఫెయిల్ అయ్యావు కానీ నిజాయితీ పరీక్షలో పాస్ అయ్యావు, అందుకే నీకోసం ఒక ప్రత్యేకమైన ఉద్యోగం సృష్టించాను. చాలా ఆనందంగా ఉద్యోగంలో చేరిపోయాడు. తర్వాత రోజుల్లో ఆ యువకుడు కూడా 1983లో నోబెల్